ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు చేమదుంపల వేపుడు చేస్తానండి. చేమదుంపలు ఇంకోనండి చక్కగా. ఇది మా కోడలు చేస్తుంది అండి వేపుడు, చాలా బాగా చేస్తుంది. తనం చేయడం చూసిన తర్వాతే నేను చేస్తూ ఉంటానన్నమాట. నేనైతే వట్టి పులుసు మాత్రమే పెడతానండి. చేమదుంపలు పులుసు ఒకటే తెలుసు నాకు. అయితే మా కోడలు వేపుడు చేస్తుందండి, చాలా బాగుంటుంది అనమాట ఫ్రై. ఎలానంటే చక్కగా చేమదుంపలు కడిగేసి మరేమో 2-3 మాటలు మురుగ్గా వస్తాయి, మట్టి లేదులేండి, మురుగ్గా వస్తాయి కాబట్టి నీళ్లు కడిగేసి 2 మాటలు అప్పుడు కుక్కర్లో పెట్టేస్తుందండి. 2 విజిల్లు వేయించేస్తుంది. వేయించిన తర్వాత చల్లారిన తర్వాత చక్కగా పొట్టు తీసేసి ఒలిసేసి ఇదిగోనండి ఇలా చక్రాల్లాగా కోసేస్తుంది అనమాట. ఇలా చక్రాల్లాగా కోసేసి చక్కగా దాంట్లో వేసేటప్పుడు చెబుతానండి. ఇవన్నీ ఇక్కడ పెట్టుకున్నాను, ఏమేమి వేస్తానో చెబుతాను. ఇప్పుడు ఇలా కళాయి పెట్టుకుని ఈ కళాయి వీటెక్కిన తర్వాత ఒక 2 నిమిషాలు మాత్రమే నూనె వేసుకుని చక్కగా ఇప్పుడు అవి వేస్తాను చూద్దరుగా. ఇది వేపుడు చక్కగా ఇదిగోనండి నూనె కాగుతుంది. ఇలాగా జాగ్రత్తగా వేసిన తర్వాత చాలాసేపటి వరకు కదపకూడదన్నమాట అండి. ఇది జిగురు కదా, అంటుకుపోయి కలిసిపోతాయి అన్నమాట, సరిగా రావు. అందుకును అటువైపు బాగా కాలిందన్న తర్వాత తిప్పుకోవాలన్నమాట. ఇలా ఇవన్నీ వేసేస్తానండి. ఇవి ఇలా వేపేసిన తర్వాత చక్కగా ప్లేట్లో పెట్టుకుని తినేయచ్చండి. పప్పుచారు, చారు, రసంలో అదండి ఏదన్నా డప్పల మీద చేసుకుంటాం కదా, అలా కూడా అది నంజుకోవచ్చు. కానీ నేను మాకు ఉట్టిగా తినేస్తామండి. మా వారికి ఇష్టమే, పిల్లలకి కూడా ఇష్టమే. అయితే మా కోడలు వచ్చిన కాడి నుంచేలండి ఇది చేస్తున్నాను. మామూలుగా అయితే నేను పులుసు పెట్టేస్తూ ఉంటానన్నమాట. చక్కగా ఇలా కొంచెం తాటగా కోసుకుంటే బాగా ఏగుతాయండి. ఏగిన ఒక గంట వరకు కరకరలాడుతాయి. తర్వాత కొంచెం అంటే గట్టిగానే ఉంటాయి కానీ కరకరలాడవు, బాగుంటాయండి, చాలా బాగుంటుంది ఇది. మా కోళ్ళమ్మ చేస్తుంది అనమాట అండి. ఇదే కాదండి, కొన్ని చేస్తుంది తన వంటలో నాకు చాలా నచ్చుతాయి. తను ఏమంటదంటే, అత్తయ్య గారు మీరు చేసింది ఎంత బాగుంటుందోనండి అనేమో తను అంటది. ఏంటంటే బాండింగు ఉన్న ఎదరికొచ్చి చెప్పుకునే అదృష్టం కూడా ఉండాలి కదండి, మరి అది లేదు. సరేనండి, ఇవి ఇలాగా ఏగుతూ ఉంటాయి. మళ్ళా నేను గుర్తుకొచ్చినవి చెబుతూ ఉంటాను. అంటే ఇలాండి ఎవరో తెలుగింటి అత్త కోడలు చేస్తారండి, ఛానల్ ఉంది వారికి. ఆవిడ ఎండబెట్టారు దుంపలు. ఆవిడ అన్నారన్నమాట, ఎవరో పంపించారండి, కడిగేసి ఒక 2 విజిల్లు వేయించేసి కుక్కర్లో ఇలాగా బిళ్ళల్లా కోసేసి ఎండలో పెట్టుకుంటే బాగా ఎండిపోయాక స్టోర్ చేసుకుంటే మీరు చక్కగా చారులోకి పప్పు చారులోకి వేపుకోవచ్చండి అని చెప్పారండి ఆవిడ. ఆవిడ చెప్పేదాకా కూడా నాకు తెలియదు ఇలాగా అలాగా ఎండబెడతారని. మంచి మాట చెప్పారండి. ఏదైనా తెలిస్తే అది నచ్చితే తప్పకుండా నేను చేస్తానన్నమాట అండి. ఆవిడ చెప్పారండి, అలా ఎండలు ఉన్నప్పుడు చేస్తాను. చక్కగా సగం ఇలా ఏగినాయి కదండి, ఇలా ఇలా తిప్పుకుంటూ అలాగా ఒక్కసారి పై కిందకి మనం గరిటె పెడితే పిండి పిండిలాగా అయిపోతుందండి. ఏగి వరకును ఏగిన తర్వాత పెట్టుకోవచ్చు, అంతవరకు అలా జాగ్రత్తగా వేగనివ్వాలి. మళ్ళీ ఇంకొకసారి ఇలా ఇలా తిప్పి ఇలా వేసుకుందాం. అది చూసారా అడుగున ఎలా వేగినాయో, చక్కగా వేగినాయి కదా. అలాగా ఎరుపు రంగు వచ్చేస్తే అప్పుడు ఇంక మనకి అంటుకోవండి, ఇలా బిళ్ళలాగా వచ్చేస్తాయి. ఇదిగో ఇలా చూసారా, లేకపోతే పిండి పిండి లాగైపోయి మరి జిగురు కదండి ఇది, బాగా మెత్తగా అయిపోతాయి కదా మరి ఉడకనప్పుడు. అందుకు బంగాళదుంప ఎలాగో ఇది అంతే, బంగాళదుంప ఉడకబెట్టకుండా వేపుకోవచ్చు. ఇది చక్కగా ఇలా ఏగనిద్దాం, ఇలా సిమ్ములోనే ఏగాలండి. అప్పుడు చక్కగా గట్టిగా ఎరుపు వచ్చిందంటే గట్టి పడిపోయినట్టే అన్నమాట. ఉడకడం అనేది మనం ఉడికించినప్పుడే ఉడికిపోద్దిలేండి. ఒకసారి మళ్ళీ ఇలా వేద్దాం, ఓకేనా. కొంచెం నూనె వచ్చిన మట్టికి వంచేసానండి, తీసేసాను. ఇప్పుడు ఇంకా గలగల ఏగుతాయి అన్నమాట. ఇలా చేసి పిల్లలకి పెడితే స్నాక్స్ లాగా కూడా పెట్టేయచ్చండి. బువ్వలో నేను అవసరం లేదు, బువ్వ తిన్నప్పుడే పెట్టాలనేది కాదు. చక్కగా లోటునే తింటే బాగున్నాయని తింటారు. ఇలాంటివి పెట్టాలండి పిల్లలకి, అలవాటు చేయాలి. ఎదిగిన తర్వాత మళ్ళీ అప్పుడు చూడండి కొంతమంది మేము తినము, అవి తినము, ఈ తినము వద్దు అంటున్నారు కదా. అలా కాకుండా అన్నీ అలవాటు అవుతే అవును అమ్మ చేసేది బాగుండేది అని వాళ్ళ లైఫ్లో కూడా చేయించుకుని తింటారన్నమాట చక్కగా. ఇలాగా కొంచెం ఇంకా ఏగాలండి. ఏగాక మళ్ళీ మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు ఇంతంత పట్టదండి. అంటే మనం ఇంకో పొడి వేస్తాను, దానికి కారం ఉంటుంది కాబట్టి తక్కువ వేసాను, పసుపు వేసానండి. అలానే ఉప్పు. ఇప్పుడు ఇలా వేసేటప్పటికి పొడి పొడిలాడుతూ వచ్చేస్తాను. ఇప్పుడు ఇది పొడవండి. ఈ పొడవు ఏంటంటే చక్కగా నువ్వుపప్పు, మినపప్పు, మరి కందిపప్పు, మరి ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు చక్కగా ఇలా పొడుము చేసుకుంటే మనం ఇది ఇడ్లీలోనే వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఇలా దీంట్లో కూడా వేసుకున్నాం కదా, అలాగే ఏదన్నా ఫ్రైలు చేసుకున్నా కూడా పొడిమి వేసుకోవచ్చు అనమాట అండి. దానివల్ల మంచి రుచి ఉంటుంది. చక్కగా మనం రైస్లో కూడా ఇలాగా ముద్ద మీద పెట్టుకుని తినటానికి బాగుంటుందన్నమాట. చక్కగా చూసారా ఇది ఎంత బాగుందో. ఇంకొంచెం వేస్తున్నానండి పొడి, అది మన ఇష్టాన్ని బట్టి.
ఎంతైనా వేసుకోవచ్చు. ఇదిగోనండి చక్కగా వేసాను కదా, ఇది కొంచెం అటు ఇటుగా వేయించేస్తాను. ఇంతేనండి. ఇలా పొడి పొడిగా రావడం అంటే మరి శామదుంపలు వేపుడి చాలా జాగ్రత్తగా చేయాలి. కళాయి బాగా వీటెక్కాలి. అప్పుడు నూనె వేసిన తర్వాత నూనె కూడా బాగా కాగాలి. అప్పుడు వేసి కదపకుండా ఉంచాలి. మనం వెంటనే గరిటయ్యి పెట్టకూడదు. అలా అయితే ఇలా వస్తుంది అన్నమాట. చక్కగా నేను చూశారు కదా నేను ఎలా ఎగరేసానో. పన్నుపడిన కళాయి అనుకోండి, అదే అంటుకోని కళాయి అనుకోండి, ఇలా అంటుకోకుండా చూసారా ఎంత బాగా వస్తుందంటే దీంట్లో ఎక్కువగా ఐటమ్ అస్తమానం చేస్తాం కాబట్టి ఇలా ఉంటుందన్నమాట అండి ఈ కళాయి ఒక్క విధానం. చూసారా చక్కగా అయిపోయిందండి వేపుడు. స్టవ్ ఆపేసాను. ఇదిగోనండి చామదుంపల వేపుడు, మా కోడలు చేసే వేపుడు, మా కోడలు చేసే వేపుడు అండి. చక్కగా చూసారా, నచ్చిందా? చారా, పప్పు చారా, రసమా, మామూలుగా అప్పలమా, ఏదన్నా పులుసా చక్కగా అందులో కూడా నంచుకోవచ్చు. లేదంటే పుట్టిన ఇలా చక్కగా బిస్కెట్ లాగా స్నాక్స్ లాగా తినేయచ్చు. చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుందండి. చూసారా, నూనె అనేది ఉంటే కూడా వేగిన తర్వాత వంచేసి తీసేసాను. ఒక్క 2 చెంచాలు వేసాను కదా, ఒక చెంచా నూనెకి తీసేసాను. అలాగా చక్కగా బాగుంది కదండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు కదా, నచ్చింది కదా. ఇంతేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చామదుంపల వేపుడు ఈరోజు చామదుంపల పులుసు కూడా పెట్టానండి. కొంచెం దుంపలు ఇలా వేపుడు కూడా చేశాను. మరి నా నేస్తం ఇలా చూస్తుండగా అలా మరి చక్కగా మెసేజ్ పెడుతున్నారు, అలానే లైక్స్ చేస్తున్నారు. అందరూ కూడా అలా లైక్స్ చేయండి. నా వీడియోలు చూసిన వారు ప్రతి ఒక్కరూ లైక్స్ చేయండి. ఇదే మిమ్మల్ని నేను కోరుకునేది. మరి అమ్మ అనుకుంటారో, పెద్దావిడ అనుకుంటారో, ఎందుకంటే ఒక లక్ష్యం అనుకుంటున్నానండి ఈ ఆఖరు టైంలో, అది నెరవేరుతుందేమో మీ అందరి వల్లనా అని ఆ భగవంతుణ్ణి వేడుకుంటున్నాను. మీరే ఆ ప్రేక్షక దేవుళ్ళు. తప్పనిసరిగా నాకు లైక్ చేయరు, సబ్స్క్రైబర్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, అలాగే షేర్ చేయండి. అన్నీ పెద్ద తరానియే చేస్తానే తప్ప ఇప్పుడు తరాని చేయలేను. ఇదైతే మా కోళ్ళమ్మ చేసింది. మా కోళ్ళంటే నాకు పంచ ప్రాణాలండి, పంచ ప్రాణాలు. మా కోడలు ఇప్పుడు బంగారం ఉందనుకోండి, ఆభరణం చేయిస్తారు కదా, అప్పుడు రాగి కలిపితేనే కానీ ఆభరణం అవ్వదంట. ఆ రాగి కలపకుండా స్వచ్ఛమైన బంగారం ఉంటుందో చూశారు, అదేనండి మా కోడలు. ఆ స్వచ్ఛమైన బంగారం నా కోడలు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.